హలో మచ్చ, 13th May 2025. ఏం టైర్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదు, నా బండి టైర్ పగిలిపోవడంతో కొత్త టైర్ తీసుకోవడానికి ఎంఆర్ఎఫ్ టైర్ షోరూమ్కి వచ్చాను. ధర్మవరంలో తీసుకున్నాను. మొత్తం 1800 పైన పడింది కాస్ట్. టైర్ తీసుకున్న తర్వాత ధర్మవరం బేకరీలో పఫ్ తిన్నాను. జీవామృతం తయారు చేసే పద్ధతి: ఆవు పేడ, ఆవు మూత్రం, పప్పు ధాన్యాలు, పుట్టమన్ను మరియు నల్ల బెల్లం కలుపుకోవాలి. పంచగావం తయారు చేసే పద్ధతి: ఆవు సంబంధించిన అన్ని పదార్థాలు మరియు నీరు, కళ్ళు, కొబ్బరి, బెల్లము, అరటి పళ్ళు అన్ని కలిపేసుకోవాలి నీట్గా. గ్రామంలో వ్యవసాయానికి సంబంధించిన శాఖ వారు వచ్చేసి ఈ విధంగా సేంద్రియ వ్యవసాయం, సేంద్రియ ఎరువులు పద్ధతులు ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ విధంగా డ్రమ్ లేక పంచగావం, పంచతైలం తయారు చేసి పెట్టారు. సేంద్రియ వ్యవసాయం వల్ల కలిగే లాభాలు: ఎక్కువ దిగుబడి తీసుకోవడం, మంచి ఆహారాన్ని లభించుకోవడం ద్వారా మనకి భవిష్యత్తు బాగా ఉంటుంది ఉద్దేశంతో అందుకే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈలోగా మీటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. అక్కడ నుండి నేను నడుచుకుంటూ వెళ్ళిపోయాను. నడుచుకుంటూ వెళ్తుంటే నైట్ బాగా వర్షం పడింది. చూడండి ఏ విధంగా వంకలో నీరు ఏ విధంగా చెరువులోకి నీరు వెళ్ళిపోతున్నాయి చూడండి. ఈ విధంగా బాగా రాత్రి పడిన వర్షం కారణంగా వల్ల చెరువులోకి నీరు వెళ్తున్నాయి చూడండి ఈ విధంగా. మీలో ఎంతమంది సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారో కామెంట్లో తెలియజేయండి మర్చిపోకుండా. సేంద్రియ వ్యవసాయం పద్ధతులు మీకు ఏ విధంగా తెలిసిన, ఎక్కడ చూసినా కామెంట్.